రాబోయే కాలంలో ప్రతి రోజు జరుగుద్దు మీకు ఎట్లా ఒక్కో రోజున పది కూడా జరగచ్చు రాబోయే కాలంలో చాలా సంతోషం లక్ష పదహారు వేల అదృష్టం ఏదైతే ఉందో అది అద్భుతం మీరు ఒక్కడే బతకాలి అనుకున్నట్టు కాకుండా ఒక వెయ్యి మంది మన కింద బడగాలి అన్నట్టు ఒక మంచి ఇండస్ట్రీ పెట్టండి నేను చేయగలనా చేయలేనా అని అనుకోద్దు అదృష్టం పెట్టుకున్నాక ఎన్ని అయిపోతాయి అంతే మీరు జస్ట్ ఊరకే వన్ పర్సెంట్ సంకల్పం చేసుకోండి వన్ పర్సెంట్ పనిచేయండి మీకు చూసారు కదా ఇప్పుడు ఎంత పెద్ద పెద్ద మనుషులందరూ మీ దగ్గరికి రావడము అనుకోవడం మంచి ఆలోచన రావటం ఇవన్నీ కూడా రోజుకి అయిపోతుంది మీరు అనుకున్న కోట్లు అనేది ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు అనేది దీంట్లో చాలా చిన్న విషయం రియల్ ఎస్టేట్లో ఒకసారి కలిసి రావాలి కానీ పెద్ద విషయమే కాదు ఇప్పుడు కలిసి రావటం అనేది మీకు ఇప్పుడు స్టార్ట్ అయింది కానీ కాబట్టి ఇక మీకు అవన్నీ వెళ్ళిపోతే మంచిగా అయిపోతుంది చాలా సంతోషం నన్ను నా నీ పేరేంటి వెరీ గుడ్ ఏం చేస్తున్నావు ఇప్పుడు డాడీకి అంతా కలిసి వస్తుంది కదా నువ్వు సంతోషపడుతున్నావా చాలా బాగుంటుందమ్మా రాబోయే కాలంలో కార్లు మేళ్లు మిద్దులు అన్నీ కలిసి వస్తాయి మీకు అంతా మంచిగా జరుగుతుంది